Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము.
దేవుడు ఏకాంగులను సంసారులుగా చేయువాడు, ఆయన బంధింపబడిన వారిని విడిపించి వారిని వర్ధిల్లజేయువాడు. విశ్వాసఘాతకులు నిర్జల దేశమందు నివసించుదురు. కీర్తనల గ్రంథము అరవై ఎనిమిదవ అధ్యాయము ఆరవ వచనము. సహోదరి సహోదరులారా, ఈ వాక్యం దేవుని యొక్క పితృవాత్సల్యాన్ని మరియు ఆయన న్యాయాన్ని అద్భుతంగా వివరిస్తుంది. అలాగే ఆయన హృదయం ఎంత విశాలమైనదో, ఆయన మన పట్ల ఎంత శ్రద్ధ కలిగి ఉన్నాడో స్పష్టంగా తెలియజేస్తుంది. ఈ వాక్యాన్ని అర్థం చేసుకోవడానికి దీన్ని మూడు ప్రధాన భాగాలుగా విభజించి చూడవచ్చు. ఒకటి, దేవుడు ఏకాంగులను సంసారులుగా చేయువాడు. రెండు, ఆయన బంధింపబడిన వారిని విడిపించి వారిని వర్ధిల్లజేయువాడు. మూడు, విశ్వాసఘాతకులు నిర్జల దేశమందు నివసించెదరు. మొదటిగా, దేవుడు ఏకాంగులను సంసారులుగా చేయువాడు. ఇక్కడ ఏకాంగులు అంటే కేవలం పెళ్లి కాని వారు మాత్రమే కాదు. ఇందులో తల్లిదండ్రులు లేని అనాథలు, భర్తను కోల్పోయిన విధవరాళ్ళు మరియు సమాజం చేత వెలివేయబడిన వారు అందరూ వస్తారు. సంసారులుగా చేయడం అంటే వారికి ఒక ఇంటిని, ఒక కుటుంబాన్ని, ఒక భద్రతను ఇవ్వడం. దేవుడు ఒంటరితనాన్ని ఇష్టపడడు. కుటుంబం లేని వారికి, దిక్కు లేని వారికి ఆయన ఆశ్రయం కల్పిస్తాడు. ప్రేమను, బంధుత్వాలను కోల్పోయిన వారికి ఆయన క్రొత్త కుటుంబాన్ని అనుగ్రహిస్తాడు. ఎందుకంటే ఆయన సంబంధాలను నిర్మించే దేవుడు. ఉదాహరణకు రూతు భర్తను కోల్పోయిన స్త్రీ. ఆమె తన స్వంత దేశాన్ని, తల్లిదండ్రులను వదిలి ఇజ్రాయేలు దేశానికి వచ్చింది. అక్కడ ఆమెకు నా అనేవారు ఎవరూ లేరు, కేవలం వృద్ధురాలైన అత్త నయోమి తప్ప. ఆమె జీవితం శూన్యం అనిపించింది. దేవుడు ఆమెను బోయాజు అనే మంచి వ్యక్తికి భార్యగా చేశాడు. ఆమెకు ఓబేదు అనే కుమారుడు పుట్టాడు. ఒకప్పుడు దిక్కులేని దానిగా వచ్చిన ఆమె దావీదు రాజుకు ముత్తవ్వగా యేసుక్రీస్తు వంశావళిలో ముఖ్యమైన వ్యక్తిగా మారింది. దేవుడు ఆమెకు ఒక గొప్ప కుటుంబాన్ని ఇచ్చాడు. అలాగే ఎస్తేరు చిన్నతనంలోనే తన తల్లిదండ్రులను కోల్పోయింది. ఆమె ఒక అనాథ. ఆ రోజుల్లో అనాథగా ఉండటం చాలా కష్టం. కానీ ఆమె ఒంటరిగా మిగిలిపోలేదు. దేవుడు ఆమె పినతండ్రి అయిన మోర్దెకైకి ప్రేరేపణ పుట్టించి ఆమెను తన సొంత కూతురిలా పెంచేలా చేశాడు. అంతేకాదు, తర్వాత ఆమెను ఏకంగా ఒక దేశానికి రాణిని చేసి ఒక రాజుకు భార్యగా స్థిరపరిచాడు. ప్రియులారా, ఒంటరిగా ఉన్నవారు బాధపడుతూ ఉండవచ్చు, మనుషులు వారిని విడిచిపెట్టవచ్చు. కానీ దేవుడు తండ్రి లేని వారికి తండ్రిగాను, దిక్కులేని వారికి న్యాయకర్తగాను ఉండి వారికి ఒక కుటుంబాన్ని, తోడును అనుగ్రహిస్తాడు. రెండవదిగా, ఆయన బంధింపబడిన వారిని విడిపించి వారిని వర్ధిల్లజేయువాడు అని ఉంది. ఇది దేవుని శక్తి మరియు విడుదల స్వభావాన్ని సూచిస్తుంది. ఇక్కడ దేవుడు చేసే పని రెండు రకాలుగా ఉంది. ఒకటి, బంధింపబడిన వారిని విడిపించడం, రెండు వారిని వర్ధిల్లజేయడం. బంధింపబడిన వారు అంటే జైలులో ఉన్నవారే కాదు, అప్పుల ఊబిలో కూరుకుపోయిన వారు, అనారోగ్యంతో మంచం పట్టిన వారు, పాపపు అలవాట్లకు బానిసలైన వారు, దురాత్మల శక్తులతో పోరాడుతున్నవారు, వీరంతా బంధింపబడిన వారే. దేవుడు వీటన్నింటి నుండి వీరిని బయటికి తీసుకురాగలడు. వారిని వర్ధిల్లజేయడం అంటే కేవలం విడిపించి వదిలేయకుండా వారిని ఇంతకు ముందు కంటే ఉన్నత స్థితిలో నిలబెట్టడం. ఉదాహరణకు ఒక వ్యక్తి అప్పుల ఊబిలో కూరుకుపోయి ఉన్నాడనుకుందాం. దేవుడు అతనిని ఆ అప్పుల నుండి విడిపించడమే కాకుండా భవిష్యత్తులో అతను ఇతరులకు సహాయం చేసే స్థాయికి, అంటే సమృద్ధి కలిగిన స్థాయికి తీసుకువెళ్తాడు. దేవుడు గోతిలో నుండి తీసి గట్టు మీద కూర్చోబెట్టడు, గోతిలో నుండి తీసి కోటలో కూర్చోబెడతాడు. అది వర్ధిల్లజేయడం అంటే. మూడోదిగా విశ్వాసఘాతకులు నిర్జల దేశమందు నివసించుదురు అని ఉంది. ఇది ఒక హెచ్చరిక. విశ్వాసఘాతకులు అంటే దేవునికి లోబడని వారు లేదా ద్రోహం చేసేవారు అని అర్థం. నిర్జల దేశం అంటే ఆశీర్వాదం లేని ఎండిపోయిన స్థితి. దేవుడు దయగలవాడే గాని ఆయనకు ఎదురు తిరిగేవారు, ఆయన మార్గాలను ద్వేషించేవారు ఆశీర్వాదాలకు దూరం అవుతారు. వారికి శాంతి సమాధానం ఉండదు. ఉదాహరణకు సౌలు. దేవుడు అతన్ని సామాన్య స్థితి నుండి రాజుగా హెచ్చించాడు. కానీ సౌలు దేవుని మాట వినకుండా తన ఇష్టానుసారంగా ప్రవర్తించి దేవునికి అవిధేయుడయ్యాడు. సౌలు రాజుగా సింహాసనం మీద ఉన్నప్పటికీ అతని జీవితం నిర్జల దేశంలా మారింది. దేవుని ఆత్మ అతనిని విడిచిపెట్టింది. సమాధానం లేక దురాత్మ చేత పీడింపబడుతూ పిచ్చివాడిలా మారిపోయాడు. బయట అంతా పచ్చగా ఉన్నా అతని మనసులో మాత్రం ఎడారి వంటి భయంకరమైన స్థితి నెలకొంది. ప్రియులారా, ఒక వ్యక్తి దేవుని మార్గాన్ని వదిలి మోసం చేసి కోట్లు సంపాదించవచ్చు. పైకి ధనవంతుడిగా కనిపించినా ఆ డబ్బు అతనికి సంతోషాన్ని ఇవ్వదు. అనారోగ్యాల పాలవ్వడం, పిల్లలు చెడిపోవడం లేదా ఆస్తి గొడవలతో కోర్టుల చుట్టూ తిరగడం వంటివి జరుగుతాయి. ధనం ఉంది కానీ తినే ఆరోగ్యం లేదు, మంచం ఉంది కానీ నిద్ర లేదు అన్నట్లుగా వారి బ్రతుకు ఆశీర్వాదం లేని నిర్జల దేశంగా మారుతుంది. నిర్జల దేశం అనేది కేవలం స్థలం కాదు, అది ఒక స్థితి. చేప నీటిలో ఉన్నంత కాలమే బ్రతుకుతుంది, బయటపడితే చనిపోతుంది. అలాగే మనిషి కూడా దేవునిలో ఉన్నంత కాలమే వర్ధిల్లుతాడు. దేవునికి దూరమైతే ఆశీర్వాదాలు ఎండిపోతాయి. దేవునికి లోబడితే జీవం, సమృద్ధి ఉంటుంది. దేవునికి దూరమైతే ఆత్మీయ కరువు ఉంటుంది. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీవు ఏకాంగులను సంసారులుగా చేయువాడవని, నీవు బంధింపబడిన వారిని విడిపించి వారిని వర్ధిల్లజేయువాడవని, విశ్వాసఘాతకులు నిర్జల దేశమందు నివసించుదురని సెలవిచ్చావు. తండ్రి, నీకు స్తుతులు. దేవా, ఒంటరిగా ఉన్నవారు బాధపడుతూ మనుషులు విడిచిపెట్టబడిన స్థితిలో ఉండవచ్చు, కానీ నీవు తండ్రి లేని వారికి తండ్రిగాను, దిక్కులేని వారికి న్యాయకర్తగాను ఉండి వారికి ఒక కుటుంబాన్ని తోడును అనుగ్రహిస్తావు గనుక నీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ నీ శక్తి మరియు విడుదల చేసే నీ స్వభావాన్ని మేము అర్థం చేసుకునే వారంగా ఉండుటకు సహాయము దయచేయమని, బంధించబడిన వారిని కేవలం విడిపించి వదిలేయకుండా వారిని ఇంతకు ముందు కంటే ఉన్నత స్థితిలో నీవు నిలబెడతావు గనుక, నీకు లోబడితే జీవం సమృద్ధి ఉంటుంది గనక మేము నీకు అన్ని విషయాలలో లోబడే వారంగా ఉండుటకు కృపచూపమని, శాంతి సమాధానం నెమ్మది కలిగి జీవించే భాగ్యం మాలో ప్రతి ఒక్కరికి నీవే అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.